ఈరోజు నేను చేయబోయేది పేరెంట్స్ కోడి dum biryani అండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ముక్కలండి. ఇవి కుక్కర్లో వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. రెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా. అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి. ఈ ఉడకడానికి సరిపోను వాటర్ పోసుకోవాలండి. ఇందులో biryani ముక్కలు ఉడికేలోపు నూనె పెట్టుకుని ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలోకి కావాల్సినవి కూడా వేపుకుందామండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలండి. ఇవి ఎక్కువ నల్లగా అయిపోయేటట్టు వేయించుకో అవసరం లేదు. లైట్గా బ్రౌన్ కలర్ వేయించే వచ్చేటట్టు వేయించుకుంటే సరిపోద్ది. కూడా వేగిపోయినాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి biryani రైసు ఇండియా గేట్ అండి. ఏ గిన్నెతో అయితే రైస్ తీసుకున్నామో ఆ గిన్నెతోనే వాటర్ కూడా పోసుకోవాలి. ఈ గిన్నెలో ఐదు డబ్బాలు బియ్యం అండి. ఈ గిన్నెతో మళ్ళా రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి ముక్కలు ఉడికిపోయినాయి. రెండు విజిల్స్ అనుకున్నా కానీ కాదండి, ఐదు విజిల్స్ దాకా వచ్చే వరకు ఉంచాను. ఎందుకంటే ఈ కోడి చాలా బరువుగా ఉంటుందండి, ఐదు కేజీలు ఆరు కేజీల వరకు ఉంటుంది. దానివల్ల ఏంటంటే తొందరగా ఉడకలేదు. ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి, రెండు విజిల్స్ కాదు. ఇదిగోండి ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. కారం అండి, ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నా. సాల్ట్ ఒక రెండు స్పూన్లు, పెరుగు ఒక కప్పు, ధనియాల పౌడరు ఒక స్పూను, ఫ్రైడ్ ఆనియన్స్ అండి కొద్దిగా కొద్దిగా ఇందులో వేసుకుని కొద్దిగా రైస్లో ఉంచుకుందాం. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అండి, నిమ్మరసం కూడానండి. రెండు నిమ్మకాయల రసం తీసి పెట్టుకున్నవి. పెద్ద టమాటాలు మూడు అండి కట్ చేసుకున్నవి. ఎవరెస్ట్ biryani మసాలా అండి. నేనైతే biryani మసాలాలోకి ఇవే వేసుకుంటానండి. కేజీ పావుకి రెండు ప్యాకెట్లు అయితే సరిపోతాయి.
ఈ మసాలాలన్నీ వేసుకుని చక్కగా కలుపుకోవాలి. పక్కన దమ్ముకు కూడానండి వాటర్ పెట్టుకుందాం రైస్కి. ఇది స్టవ్ మీద పెట్టి ఇది ఉడికితే మాత్రం సేమ్ మటన్ బిర్యానీలా ఉంటుందండి. చికెన్లో ఉడగ్గా వచ్చిన వాటర్ అండి, ఈ వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకుంటే ఉడికింది కాబట్టి చికెన్ అంతా ఈ వాటర్ పోసుకుంటే biryani కూడా టేస్ట్గా ఉంటుంది. ఈ కలిపి పెట్టుకున్న మసాలాలన్నీ కలిపి గిన్నె పొయ్యి మీద పెట్టాలండి. ఈ మసాలాలన్నీ ఉడికే వరకు శుభ్రం ఉడికించుకోవాలి. ఈలోపు రైస్ పెట్టుకుందాం. వాటర్ పోసుకుని రైస్ పెట్టుకుని ఉడికించుకుందాం. వాటర్ కూడా ఈ గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ అండి. గిన్నెలో పక్కన పెట్టుకుని మరిగించుకుందాం. ఈ వాటర్ కూడా మీకు ఇందాక రైస్ చూపించా కదా ఈ గిన్నెతో. ఇందులో అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. చెక్క, లవంగాలు, biryani ఆకు ఇవి వేసి మరిగించుకుందామండి. వాటరు మరిగించుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేద్దాం ఇందులో. పక్కన పెట్టుకున్న వాటర్ కూడా మరిగిపోయిందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం కూడా ఈ వాటర్లో వేసుకుని రైస్ అయ్యే వరకు కొద్దిగా ఉడికించుకుందాం. మరీ మెత్తగా అవ్వకుండా కొద్దిగా పలుగ్గా. ఇదిగోండి, పక్కన పెట్టుకున్న మసాలాలతో కూర కూడా ఉడికిపోయిందండి. అన్ని మసాలాలతో రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు దమ్లో వేసుకుని ఉడికించుకుందాం ఇంకొక పావు గంట. దమ్ అయిపోయిందండి మొత్తం. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కొద్దిగా గార్నిష్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుని వడ్డించుకోవడమేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.